నమస్కారం, Suprabhatham Official ఛానల్కి స్వాగతం. నేను మీ స్వాతి. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత రూపేచ లక్ష్మి శయనేషు రంభ క్షమయా ధరిత్రి. ఈ శ్లోకం పుట్టింది ఒక స్త్రీ గురించి మాత్రమే. అలాంటి స్త్రీలు అన్ని రంగాల్లో అందరికీ ధీటుగా ఏ రంగంలో చూసినా ఏ మాత్రం తగ్గకుండా ప్రతి రంగంలో వారి ప్రతిభను చూపిస్తున్నారు. నేటి పాక్ ఇండియా యుద్ధంలో కూడా వారిదే ప్రథమ భూమిక. వారు తలుచుకుంటే దేశ దేశాలను సైతం తుదముట్టించగల సత్తా ఉన్నవారు. సాంకేతిక ప్రగతి సాధించడంలో మనం ఎప్పుడూ ముందంజలోనే ఉంటాం. ఆ ప్రగతి ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటున్నాము అనే అంశం చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఒకప్పుడు ఇంట్లో భర్తలు తాగి భార్యలను కొట్టడం వంటి విషయాలు చాలా వరకు వినే ఉన్నాం. కానీ భార్యలు భర్తను కొట్టడం ఎప్పుడైనా విన్నారా? ఇది కలికాలమా? బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానమా? లేదా మనలో వచ్చిన వినాశకాల బుద్ధియో తెలియదు కానీ భర్త బ్రతికి ఉండగానే వేరే వారితో అక్రమ సంబంధాలు పెట్టుకోవటం, అంతటితో ఆగకుండా తన గుట్టు ఎక్కడ బయటపడుతుందో అని కడుపున పుట్టిన తన పిల్లలను కూడా చంపేంత రాక్షసులను ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. స్త్రీని మాతృమూర్తి అని, సహనానికి మారుపేరు అని చాలా విధాలుగా ప్రతి కవి తాను రాసే ప్రతి కవిత్వంలో ప్రతి పదం స్త్రీ యొక్క గొప్పతనాన్ని గూర్చి పుస్తకాలకు పుస్తకాలు రాస్తూనే ఉంటారు. అదంతా అబద్ధాలే. అసలు స్త్రీలు ఇలా మారడానికి కారణం ఈ టీవీ మాధ్యమాలేనా? దానిలో వచ్చే వెబ్ సిరీస్ల ప్రభావమా? లేదా సోషల్ మీడియానా అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఆ సీరియల్స్లో ఒక స్త్రీ పాత్రను చాలా రకాలుగా పండించే ప్రయత్నం చేస్తారు. ఆ తరుణంలో ఆ పాత్రను ఇలా నెగిటివ్గా చేయడం వల్ల చూసే ప్రేక్షకులు ఎలా స్పందిస్తారో అని కనీసం ఆలోచించకుండా భర్తను చంపడం, అత్తమామలను హింసించటం, కోడళ్లను హింసించటం, పిల్లలను పట్టించుకోకపోవడం వంటివి చూస్తూనే ఉన్నాం. ఇలాంటి సీరియల్స్ తీయకుండా మనం ఆపలేమా? మరి దానికి పరిష్కారం ఏంటి? ఏ సైకాలజీ పుస్తకాలు చదివి నేర్చుకోవాలి? దీనికి ఏమైనా పిహెచ్డి పట్టా తీసుకోవాలా? ఇవన్నీ అవసరం లేదు. నీ కుటుంబం, నీ భర్త, నీ పిల్లలు అనే భావనతో నీకు ఉన్న ఈ చిన్న జీవితాన్ని మనస్ఫూర్తిగా అనుభవించు. ఎవరికైనా మరుజన్మ అనేది ఉందో లేదో, మనిషిగా పుడతామో లేదో, కాబట్టి నీకు ఉన్న ఈ కాస్త జీవితాన్ని ప్రశాంతంగా గడపాలి అని అనుకోండి. టీవీ సీరియల్స్, థ్రిల్లర్ సినిమాలు, వెబ్ సిరీస్లు వారి వారి జీవనోపాధి గురించి వారు తీస్తారే గాని అదే వారి జీవితం కాదు కదా.
ఆ సీరియల్స్ కేవలం వినోదంగానే చూడండి. వారు కట్టుకునే చీరలు, నగలు చూడండి. వాటిని కొనివ్వమని మీ భర్తలను ప్రేమగా అడగండి. అంతేకాని తినే ఫుడ్లో విషం వేయకండి. వంటిల్లు మొత్తం మన కంట్రోల్లోనే ఉంటుందన్న సంగతి వారికి బాగా తెలుసు. మీరు బాగుండండి, మీరు కుటుంబాన్ని బాగా చూసుకోండి. నా కుటుంబం, నా వాళ్ళు అని ఒక్కసారి ఫీల్ అవ్వండి. ఆ మార్పు మీలో మీరే చూస్తారు. మీరు క్షణికావేశంలో శరీర సుఖం కోసం మీ భర్తలను, పిల్లలను చంపి మీ కుటుంబాన్ని వదిలేసి ప్రేమ అనే పిచ్చి వ్యాపకంతో మీరు సాధిస్తున్నది ఏమీ లేదు. చివరికి ఒక హంతకురాలుగా పేరు మోసి జైలు పాలు అవ్వడం తప్ప. కాబట్టి దయచేసి మిమ్మల్ని నమ్మి ఏడు అడుగులు మూడు ముళ్ళు వేసిన మీ భర్తకు మేలు చేయకపోయినా సరే కీడు మాత్రం చేయకండి.